హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా పసుపు కొమ్ముల్ని ఉడకబెట్టడం చూసారా? ఏ విధంగా ఉడకబెడతారు అన్న విషయాల గురించి ఈరోజు అయితే మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనమైతే మా అమ్మగారు అయితే పసుపు కొమ్ముల్ని నొల్లుతుందనమాట చిన్న బకెట్లో. చూడండి, దాన్ని తీసుకొచ్చి డ్రమ్ములో పోస్తుందనమాట. ఆ డ్రమ్ములో వాటర్ కూడా పోసి దాన్ని పసుపు తర్వాత పసుపు తీసుకొచ్చి ఉడకబెట్టాలన్నమాట. ఇగో చూడండి, పెద్ద డ్రమ్ములో అయితే ఉడకబెడుతున్నాము. ఉడకబెట్టిన తర్వాత పసుపు అయితే ఉడికిన తర్వాత తీసి దాన్ని ఎండబెట్టాలి. దేనికంటే చూడండి, ఇది ముందుగా అయితే ఉడకబెట్టుకున్నది. ఏదైతే పసుపు కొమ్ములు కావు, పసుపు బుర్రలు అనమాట. వీటిలోనే పసుపు కొమ్ములు అంటే పసుపు పిలకలు అవి ఉంటాయి అన్నమాట. చూడండి, ఇదిగో ఫ్రెండ్స్, మా పసుపు కొమ్ములు ఒక దగ్గర అయితే కూడబెట్టామన్నమాట. తవ్విన తర్వాత ఇగో ఇంత అయితే ఉంది. మళ్ళీ ఉడకబెట్టడం, ఉడకబెట్టిన తర్వాత ఈ పసుపు కొమ్ములను అయితే ఎండబెట్టాలి. నాలుగైదు రోజుల దాకా ఎండబెట్టాలి. చూడండి ఎంత ఎల్లో కలర్లో ఉంటుందో, మీకైతే విరిసి మరీ చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇగో వావ్, ఎల్లో కలర్లో అయితే ఉంది పసుపు కొమ్ము. చూడండి ఎంత నేచరు ఇదైతే.